Hi, hello, welcome to our channel. Megastar Chiranjeevi గారి గురించి మనందరికీ తెలుసు. ఆయన ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి వ్యక్తి. అంటే చాలామంది ప్రతి ఇంట్లో కూడా ఆయన మన వాడిగా, ఒక అన్నగా, లేకపోతే పెద్దన్నగా మనకంటూ ఒక మార్గదర్శకాన్ని నిర్దేశించినటువంటి వ్యక్తి, ఒక బ్రాండ్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి. అరే ఒక నువ్వు చిరంజీవిలా ఎదగలరా, కష్టపడాలి ఇంకొకటి అని చెప్పి మనకి చెప్పుకుంటానికి, చూపించుకోవడానికి ఒక బ్రాండ్లా ఉపయోగపడినటువంటి వ్యక్తి. తన నడవడిక కావచ్చు, తన ఆలోచనలు కావచ్చు, అవన్నీ కూడా చాలామందికి ఇన్స్పైరింగ్గా మనందరికీ తీసుకున్నాం. ఎందుకంటే ఎంతోమంది హీరోలు వచ్చినా కూడా చిరంజీవి గారు కాలేకపోయారు. ఎంతోమంది స్టార్లు వచ్చారేమో కానీ మెగాస్టార్లు కాలేకపోయారు. అది మన మెగాస్టార్ మాత్రమే అది సొంతమైంది అనుకోవచ్చు. నిజంగా తెలుగు సినిమానే కాదు, భారతదేశం కూడా గర్వించదగ్గ ఒక మహానటుడిగా తనని తాను ప్రూవ్ చేసుకుంటూ కష్టపడుతూ ఒక సాధారణ కుటుంబం నుంచి ఇప్పుడు ఈరోజు ఇండియా మొత్తానికి కూడా ఒక బలమైన టాప్ స్టార్గా ఆయన కూడా ఒక ఉన్నారు అంటే అది ఆయన స్థాయి. చదువుకునే వ్యక్తి నుంచి, వ్యాపారం చేసే వ్యక్తి నుంచి, ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తుల నుంచి అందరికీ కూడా చిరంజీవి గారు ఒక ఇన్స్పిరేషన్. ఇప్పటికీ ఎప్పటికీ ఆయన ఇన్స్పిరేషన్గానే ఉంటారు, ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నువ్వు ఏదన్నా చదవాలనుకుంటే ఒక చిరంజీవిలా గోల్ పెట్టుకోరా అని చెప్పి అంటారు. ఒక వ్యక్తి నువ్వు బిజినెస్ చేయాలంటే నువ్వు ఒక చిరంజీవి గారిని చూసి నువ్వు ఎలా కష్టపడాలో చూడు అంటారు. సినిమా ఇండస్ట్రీలో, మరీ ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోలకి ఒక ఇన్స్పైరింగ్గా నిలిచారు అంటే ఒక మెగాస్టార్ గారు అని చెప్పొచ్చు. నువ్వేదో ప్రతిదానికి నువ్వు హీరోలా చిరంజీవిలా చూస్తున్నావేంటి, చిరంజీవిలా డాన్స్ చేస్తున్నావేంటి, చిరంజీవిలా యాక్ట్ చేస్తున్నావేంటి, చిరంజీవిలా ఫైట్ చేస్తున్నావేంటి అని అనుకునేవాళ్ళు చాలామంది. నేను కష్టపడతాను, నేను వెళ్ళి నేను కోటీశ్వరుడు అయిపోతాను అంటే నువ్వేమన్నా చిరంజీవి అనుకుంటున్నావా అనుకునేది చాలామందికి అదొక ఆలోచనలా మారిపోయింది. సో అలాంటి వ్యక్తికి నిన్న మనం చూసాం, రేవంత్ రెడ్డి గారు ఒక బాటిల్ ఓపెన్ చేసి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక వాటర్ బాటిల్ ఓపెన్ చేసి చిరంజీవి గారికి ఇవ్వటాన్ని. అంటే ఇక్కడ సీఎం అనే కాదు, పిఎం అనే కాదు, చిరంజీవి గారికి అందరూ గౌరవిస్తారు. ఎందుకంటే ఆయన కష్టాల నుంచి ఎదిగినటువంటి హీరో, ఒక అందరికీ ఇన్స్పైరింగ్గా ఉండేటువంటి హీరో, ఆయన అందరి వాడు. ఈ పార్టీకి ఆ పార్టీకి ఏ పార్టీకైనా సరే కావాల్సిన వాడు, ప్రతి ఇంట్లో ఉండవలసినటువంటి వ్యక్తి, నిజాయితీగా ఒక అద్భుతంగా మెగాస్టార్గా ఎదిగినటువంటి తనను తాను మలుచుకుని ఎంతోమందికి ఉపాధినిస్తూ, తన నీడలో ఎంతోమంది హీరోలను తయారు చేసుకుంటూ, ఎంతోమంది హీరోలకి ఇన్స్పైరింగ్గా ఆయన ముందుకుండి అనేక రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఆయన ఒక ఇన్స్పైరింగ్ పర్సన్గా అందరికీ కనిపించినటువంటి వ్యక్తి. డెఫినెట్గా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారే కాదు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాదు, సీఎంలు పిఎంలైనా సరే ఆయనకి అభిమానులుగా మారాల్సిందే. ఆయన కష్టాన్ని చూసి, ఆయన చేసేటువంటి డాన్సులను చూసి, ఆయన చేసే ఇచ్చే పర్ఫార్మెన్స్లను చూసి డెఫినెట్గా ఎవరైనా మెగాస్టార్కి అభిమానులుగా ఉండాల్సిందే. సో ఎవరు ఎన్నైనా కానీ ఎంతమంది అయినా మారతారేమో కానీ మెగాస్టార్ మాత్రం ఎప్పుడూ ఒకరే ఉంటారు అని నిన్న ఆ సంభాషణ అక్కడ చూసినటువంటి సన్నివేశంలో చాలామంది అనుకుంటున్నారు. సో డెఫినెట్గా ఇది కూడా మనకు ఒక అద్భుతమైనటువంటి వేదికగా కనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో రాణిస్తున్నారు, ఇంకో పక్క రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ ఎలా చిరంజీవి గారిని అభిమానిస్తారో మనం చూసాం. కానీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఆయన కూడా చాలా కష్టాల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చి ఈరోజు సీఎంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఆయనకు కూడా చిరంజీవి గారు అంటే ఎంత అభిమానమో నిన్న చూపించారు. డెఫినెట్గా ఒక ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ అధిగమించాలి అంటే చిరంజీవి గారి నడవడికను మనం చూస్తే నేర్చుకోవచ్చు అనే ఇది మనకి ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి ఇన్స్పైరింగ్ పర్సన్కి డెఫినెట్గా ఆయనకి ఎప్పుడు మనల్ని ఇన్స్పైర్ చేస్తానే ఉంటారు. ఎంతోమంది సీఎంలని పిఎంలని కూడా ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు.